హాయ్ గైస్, మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములండి. చాలామంది పాస్టర్లు మన ప్రభు అయిన యేసు ప్రభుకు దేవునికి భయపడటం లేదు. వారు మనువాద గోలియత్కు భయపడుతున్నారు. కాబట్టే ఇతరుల మినిస్టర్ వాళ్ళతోని కానీ ఇతర సంఘాలతోని కానీ కలిసి ఐక్య ప్రదర్శనలు కానీ ప్రజాస్వామిక ప్రదర్శనలు కానీ చేయటానికి ఇష్టపడటం లేదు. మరి మనువాద గోలియత్కు భయపడి వాళ్ళ డినామినేషన్కే వాళ్ళ చర్చిలకే పరిమితం అవుతున్నారు అనేది వాళ్ళ క్రియలే సాక్ష్యం చెబుతున్నాయి. నిజంగా దేవునికి భయపడే వాళ్ళైతే వారు ఎవరికి భయపడరు, దేనికి తల వంచరు. వాళ్ళు ప్రేమమయానికి భయపడితే ప్రేమను చూపిస్తారు తప్ప సమాజానికి వెనుదీయరు. అలాంటి వాళ్ళు ఈ కాలంలో ఎంతమంది పాస్టర్లు ఉన్నారనే ప్రశ్న సమాజంలో కలుగుతుంది. అనేక మంది, చాలామంది పాస్టర్లే దేవునికి భయపడటం లేదు. చాలా కాలానికి మన తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ కేఏ పాల్ గారు రాజకీయ చైతన్యం కోసం పార్టీ పెట్టి వారు క్రైస్తవుల కోసం వారంతు కృషి చేస్తున్నారు. అదేవిధంగా పాస్టర్ అజయ్ బాబు గారు కూడా మరి ఈరోజు క్రైస్తవుల కోసం వారు ప్రజాస్వామిక వేలో మరి పోరాటానికి, క్రైస్తవులకు అండగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మన క్రైస్తవులు ఎంతోమంది సేవకులు ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని, వారిని ఆదర్శంగా తీసుకొని మనం సమాజంలో ప్రజాస్వామిక చైతన్యాన్ని ప్రదర్శించాలి. ఏ మతానికైనా, ఏ కులానికైనా, ఏ దేశానికైనా, ఏ సమాజానికైనా రాజకీయ చైతన్యం లేకపోతే అది అభివృద్ధిలోకి ఉండదు. మరి కేవలం మనం ఆత్మీయ అభివృద్ధిని కోరుకుంటే ఆధ్యాత్మిక చైతన్యం అనేది కేవలం ఒక దేవునికి మనకు సంబంధించింది కాదు, అది రాజకీయ చైతన్యంతో కూడా కూడుకొని ఉన్నది. రాజకీయ చైతన్యము, నిజమైన దేశభక్తి, ఆధ్యాత్మిక చైతన్యం, ఇవన్నీ వాటి సారాంశం అంతా ఒక్కటే. కాబట్టి ఈ సమాజానికి తలలాగా ప్రతి పాస్టర్ను దేవుడు ఉంచడానికి ఇష్టపడితే వీళ్ళు పిరికితనంతో అపవాదైన మనువాద గోలియత్కు భయపడి తోకలాగా సైలెంట్గా ఉంటున్నారు. ఆ విధంగా ఉండకుండా అందరూ దేవునికి భయపడుతూ ఆయనకు మన జీవితాలను సమర్పించుకుంటూ ఎవరికి భయపడకుండా ప్రేమమైన కృపను మనం ఈ భారత సమాజానికి ప్రేమను చూపెట్టాలి. మనము ఆధ్యాత్మిక చైతన్యంతో పాటు రాజకీయ చైతన్యం లేకపోతే దేవుని రాజ్య సువార్తను విజయవంతంగా చేపట్టలేం. అపవాదైన మనువాద గోలియతు మనపై రాజకీయంగా అనేక కుట్రలు, యుద్ధాలు చేస్తున్నాడు, చట్టాలు కూడా చేస్తున్నాడు. కాబట్టి నువ్వు నిజమైన సేవకునివైతే, నువ్వు నిజంగా యేసుప్రభు నమ్మినవానివైతే, నీ చర్చికి, నీ మినిస్ట్రీకి నువ్వు పరిమితం కాకుండా, ఎవరో కదులుతనే నేను కదులుతా అనకుండా, నీకు నువ్వే సర్వోన్నతుడైన సేవకునివని గ్రహింపు నీలో ఉంటే నీ పిరికితనాన్ని, నీ స్వార్థాన్ని విడిచిపెట్టి మరి క్రైస్తవుల కోసం, దేశం కోసం, సమాజం కోసం నీ చర్చి గోడలను, నీ మినిస్ట్రీ గోడలను దాటి అన్ని రకాల మినిస్ట్రీలతో నువ్వు జేఏసీ కట్టి ముందుకు నడవాలి, నడిపించాలి, నడిచే వాళ్లకు సహకరించాలి. అంతే తప్ప కానీ ఆత్మీయంగా ఎవరికి తీర్పు తీర్చనక్కర్లేదు. ఆత్మీయ తండ్రి ఆయన చూసుకుంటాడు ఆ విషయాన్ని. ఈ సమాజంలో మంచి చెడుల గురించి, పరిపాలన గురించి ప్రజల మీదనే దేవుడు పెట్టాడు కాబట్టి మనల్నే ప్రజలుగా ఆయన లెక్క అడుగుతాడు. కాబట్టి ఈ ప్రజాస్వామిక చైతన్యం అనేది మన బాధ్యత. దానికి సంబంధించిన లెక్క దేవుడు తప్పకుండా, మన ఆధ్యాత్మిక చైతన్యానికి సంబంధించిన లెక్క దేవుడు తప్పకుండా మనల్ని అడుగుతాడు. కాబట్టి ఈ విషయాలను నేను మీకు గుర్తు చేస్తున్నాను. నేను లీడర్ని కాదు, ప్రభే లీడరు. ఆయన సజీవుడు, యుగ యుగాలకు మనకు నాయకుడై ఉన్నాడు, దేవుడై ఉన్నాడు, తండ్రి అయి ఉన్నాడు, నా స్నేహితుడై ఉన్నాడు. కాబట్టి ఆయన సజీవుడై మన మధ్యలో ఉన్నప్పుడు మనమెందుకు మనువాద గోలియతుకు భయపడాలి? కాబట్టి చాలామంది పాస్టర్లు ఈ మనువాద గోలియతుకు భయపడకుండా దేవుని కొరకు, ప్రజల కొరకు నిలబడాలని మీ అందరికీ ఈ వీడియో ద్వారా మనవి చేస్తున్నాను.